రావట్లేదు, దుఃఖం వస్తూనే ఉంది, కష్టాలు వస్తూనే ఉన్నాయి. కష్టాలు వద్దు అని ఉంది మనస్సులో, కానీ అవి ఆగట్లేదు. సుఖం కావాలి అని ఉంది, కానీ అది రావట్లేదు, అనుకున్నంతగా దొరకట్లేదు సుఖం. ఎందుకు ఇలా జరుగుతోందనంటే ఈ ప్రపంచ అంటే ఏ ఒక్క మనిషికి అలా జరగట్లేదు, ఏదో వీడికి వీళ్ళకి అని మాత్రం కాదు. ప్రపంచంలో ఏ మూల ఎక్కడున్నా సరే ప్రతి మనిషికి రెండు ఆశలనే ఉండే ఉంటాయి. ఈ దేశంలో వాడైనా, విదేశంలో ఉండేవాడైనా, ఏ మూల ఉండేవాడైనా వాడికి రెండు ఆశలు ఉన్నాయి. కానీ ఆశలు మాత్రం ఆశలు ఆశలుగానే ఉన్నాయి, వాటి యొక్క ఫలితం మాత్రం పరిపూర్ణంగా దొరకట్లేదు. కొంత దొరుకుతోంది కానీ అనుకున్నంతగా దొరకట్లేదు. ఎందుకు? మొత్తం వీడి చేతిలోనే మన చేతిలోనే ఉండేటైతే మనం అనుకున్నట్టుగా అన్నీ ఎందుకు జరగట్లేదు? ఎందుకు అనంటే మొత్తం మన చేతిలో ఉంది అని మనం అనుకుంటున్నాం తప్ప వాస్తవంగా అలా లేదు. మన కంటికి కనిపించకుండా నడిపించేటటువంటి శక్తి ఒకటి ఉన్నది. ఏమిటి అనంటే అదే ధర్మము అథవా అదే ధర్మము అధర్మాలు. ఈ ధర్మాధర్మాలు అనేవి రెండున్నాయి కాబట్టి వాట్లకి తగినట్టుగా మనకి ఫలితాలు వస్తూ ఉంటాయి తప్ప మనం అనుకున్నట్టుగా అది కావాలి ఇది కావాలంటే మనకి దొరకదు. ఎందుకంటే మనల్ని నియంత్రించేవి ఆ ధర్మాధర్మాలు, ఇదివరకు చేసుకున్నటువంటి ఆ ధర్మాధర్మాలు. కాబట్టి అవి యద్యపి మన కంటికి కనపడట్లే, కానీ దాని ఫలితాన్ని మాత్రం మనం అనుభవిస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు ధర్మం ధర్మానికి ఫలం ఏమిటి అని అంటే సుఖం, అధర్మానికి ఫలం ఏమిటి అని అంటే దుఃఖం. ఇవి ఎప్పుడూ కూడా మారవు. కాబట్టి ధర్మాధర్మాలు మనిషి దగ్గర ఉన్నాయి, మనిషికి ఉన్నాయి కాబట్టి అవి మనల్ని అందరినీ నియంత్రిస్తున్నాయి. కాబట్టి ఒకదాని తర్వాత సుఖము దుఃఖం సుఖము దుఃఖం వీటన్నిటిని కూడా మనం జీవితంలో అనుభవిస్తూ ఉంటాం. ప్రతి ఒక్క మనిషి జీవితంలో అనుభవిస్తూ ఉంటాడు. కాబట్టి మనం మనకున్నటువంటి ఈ ఆశల్ని, అంటే ఏమిటి, ఎప్పుడు నాకు సుఖమే ఉండాలి, నాకు దుఃఖం అనేది రాకూడదు అనేటటువంటి ఆశలని పరిపూర్తిగా పరిపూర్ణంగా నెరవేర్చుకోవాలి అని అంటే దానికి ఉన్నటువంటి మార్గం ఏమిటి? ఇప్పుడు ఇంతకుముందు ఏమేం జరిగినాయి ఈ జన్మలో అథవా కిందటి జన్మలో అంతకుముందు జన్మలో ఏమేమి అయిపోయినాయి, అవన్నీ అయిపోయినాయి. అవి వస్తూ ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. దాన్ని అయిపోయిన దాని గురించి ఇప్పుడు ఏమీ చేయడం కుదరదు. కానీ ఇప్పుడు భవిష్యత్తులో నాకున్నటువంటి ఆశల్ని నేను పరిపూర్ణంగా నెరవేర్చుకోవాలి అని అంటే దానికి ఉన్నటువంటి మార్గం ఏమిటి అని అంటే వేదముల్లో చెప్పినటువంటి ఈ వైదిక ధర్మాన్ని ఆచరించడం. అంటే శాస్త్రం దేన్నైతే చేయమని చెప్తోందో దాన్ని చెయ్యడం, శాస్త్రం దేన్నైతే చెయ్యకూడదు అని చెప్తోందో దాన్ని వదిలిపెట్టడం. ఈ రెండిటిని స్పష్టంగా పరిపూర్ణంగా చక్కగా తెలుసుకొని కనుక మనం చేస్తే అప్పుడు మనకున్నటువంటి ఈ ఆశల్ని పరిపూర్ణంగా మనం నెరవేర్చుకోవడానికి సాధ్యమవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ ప్రపంచానికి మన కంటికి కనిపించకుండా ఈ ధర్మం అనేది ఆధారంగా ఉండి అన్ని వ్యవహారాల్ని అన్నిటినీ కూడా నడిపిస్తూ ఉన్నది కాబట్టి దీన్ని ధర్మము అని అన్నారు. కాబట్టి ఆ ధర్మం అనేటటువంటి పేరు దీనికి వచ్చింది ఇందువల్ల. అదేవిధంగా ఇప్పుడు అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఎలాగా అని అంటే, ఇప్పుడు ఒక అధికారి ఉన్నాడు, ఆ అధికారి కింద ఒకడు పనిచేస్తూ ఉన్నాడు. వీడి పని ఏమిటి? పైన అధికారి ఏం ఆదేశిస్తాడో దాన్ని చేయడం. ఇవాళ నాకు ఆయన ఇలాగే చెప్పాలి, ఈ పనే చెప్పాలి, ఈ పని చెప్పకూడదు అనేటటువంటి అధికారం వీడి చేతిలో లేదు. నాకు ఆయన ఇవాళ పని చెప్పకూడదు, ఏ పని చెప్పకూడదు, అథవా నాకు కష్టం కలిగించేటటువంటి పనులు కొంచెం కష్టపడాలి, కొన్ని కొన్నిసార్లు ఆ పనులను పూర్తి చేయడానికి కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఇవాళ నాకు ఏ కష్టం లేకుండా చాలా సులభమైనటువంటి పనులను మాత్రమే మా యజమాని మాకు చెప్పాలి అని మనం అనలేం. కింద పనిచేసేవాడు అలా అనలేడు. అథవా నాకు బాగా కష్టం, నా మా యజమాని నాకేం పెద్ద కష్టమైన పనులు ఏం చెప్పట్లేదు, కొంచెం కష్టపడేటటువంటి పనులు ఏమన్నా చెప్తే బాగుంటుంది అని కూడా మనం అనుకోలేము. మన పని ఏమిటి అని అంటే యజమాని ఏం పని చేయ చేయమని చెప్తాడో దాన్ని చేయడం, అది మన పని. కింద ఉండే మనం ఒకవేళ కనుక ఒకళ్ళ కింద పని చేస్తూ ఉంటే అప్పుడు దాని మనం చేయ మన కర్తవ్యం ఏమిటంటే ఏం చేయమంటారో అది చేయడం. దాంట్లో కొన్ని కష్టమైన పనులు ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు ఎక్కువ పని ఉండదు, కొన్నిసార్లు చాలా సులభమైనటువంటి పనులు ఉంటాయి. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆ నియంత్రణ అనేది ఎవరి దగ్గర ఉంటుందంటే మన పై ఉండే మన పైన ఉండే అధికారి చేతిలో ఉంటుంది. ఆ అధికారి మనల్ని ఎలా నియంత్రిస్తూ ఉంటాడో మనం ఆ రకంగా మన పనులను చేయవలసి వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఈ ధర్మాధర్మాలు అనేవి, ధర్మం అనేటటువంటిది ఏదైతే ఉందో అది ఈ ప్రపంచాన్ని నియంత్రించేటటువంటిది. కాబట్టి మనకి ఈ జీవితంలో శ్రేయస్సు అనేది లభించాలి అని అంటే ఆ ధర్మాన్ని చక్కగా ఆచరించాలి. మనకి ఏ విధమైనటువంటి కష్టాలు రాకూడదు అని అంటే మనం ఆ అధర్మాన్ని పరిత్యజించాలి. కాబట్టి ఈ ప్రపంచానికి ఈ ధర్మం అనేది ఆధారభూతమైనటువంటిది. కాబట్టి దీన్ని ధర్మము అని అన్నారు. అదేవిధంగా అంటే ఇంత విషయాన్ని ఈ ధర్మము అనేటటువంటి పదం మన మనకి సూచిస్తోంది. ఇంత ఇంత గొప్ప అర్థం, ఇంత గంభీరమైనటువంటి అర్థాన్ని ఈ పదం మనకి సూచిస్తూ ఉన్నది. అదేవిధంగా ఇక్కడ సనాతనం అని అంటున్నాం. సనాతనం అని అంటే ఏమిటి? ఎప్పటికీ కూడా జన్మనాశాలు లేనటువంటిది, జన్మ లేనటువంటిది, నాశం అనేది కూడా లేనటువంటిది. ఇది ఎప్పటి నుంచి ప్రారంభమైంది మన ధర్మం? ఈ హిందూ ధర్మం ఎప్పటి నుంచి ప్రారంభమైంది? దానికి లెక్కలేదు, ప్రారంభం అనేటటువంటిది లేదు, అనాది కాలంగా వస్తున్నటువంటి ధర్మం. ఇది ఎప్పటి వరకు ఉంటుంది? దానికి కూడా సమాధానం లేదు. ఇది ఎప్పుడు అనా ఇది అనంతంగా శాశ్వతంగా ఉండేటటువంటి ధర్మం.
సరే, అనాది కాలంగా వచ్చింది అని కావాలంటే చెప్పచ్చు, శాశ్వతంగా ఉంటుంది అని ఎలా చెప్పగలుగుతాం? దీనికి ఏమిటి ప్రమాణం? అనాది కాలంగా వచ్చిందంటే సరే, అనాది ఎప్పుడు ప్రారంభమైందో మనకు తెలియదు కాబట్టి అనాది కాలంగా వచ్చింది అని చెప్తే కావాలంటే చెప్పుకోవచ్చు. ఎప్పటికీ ఉండే ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది అని ఎలా చెప్పగలుగుతాము? ఇప్పటి కాలంలో మనం వింటూ ఉంటాం కదా, అక్కడక్కడ చాలా చోట్ల అప్పుడప్పుడు వింటూ ఉంటాం కదా, చెప్తూ ఉంటారు, ఇది ఇన్ని ఇన్నేళ్ళు అయిన తర్వాత ఈ ధర్మం నాశనం అయిపోతుంది, మొత్తం పూర్వ మొత్తం ఈ ధర్మం తుడిచిపెట్టుకుపోతుంది, ఇన్నేళ్లే ఉంటుంది, మేము ఈ ధర్మాన్ని తుడిచిపెడతాం, ఏదో చేసేస్తాం అని మాట్లాడే వాళ్ళ మాటలు వింటూనే ఉన్నాం కదా, అక్కడక్కడ వింటున్నాం కదా. కాబట్టి ఇలా అంటున్నప్పుడు ఇది శాశ్వతంగా ఉంటుంది అని ఇంత ధైర్యంగా ఎలా చెప్పగలుగుతారు మీరు అని ఒక ప్రశ్న చాలామందికి రావచ్చు. కానీ ఇక్కడ మనం ఈ ప్రశ్నకి సమాధానాన్ని ఎప్పుడోనే భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు. ఏం చెప్పాడు? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి మాట ఇది. ఇది కృష్ణ ఒట్టి మాట మాత్రం కాదు, ఇది ఒక ప్రతిజ్ఞ. భగవంతుడు ఇలా ప్రతిజ్ఞ చేసి ఎప్పుడైతే ఈ ధర్మానికి అత్యంత సంకష్ట స్థితి ఏర్పడుతుందో అప్పుడు నేనే అవతరించి ఈ ధర్మాన్ని ఉద్ధరిస్తాను, కాబట్టి ఈ ధర్మం అనేది ఎప్పటికీ నాశనం అవ్వదు అనేటటువంటి విషయాన్ని కృష్ణుడు భగవద్గీతలో స్పష్టంగా చెప్పి ఉన్నాడు. దీనికి ఎన్నో ఉదాహరణలు కూడా పురాణాల్లో భగవంతుడు అవతరించినటువంటి ఉదాహరణలు అవన్నీ కూడా ఎన్నో మనకి స్పష్టంగా కనబడుతూనే ఉన్నాయి. అత్యంత సమీపంలో దీనికి ఉదాహరణ ఏమిటి అని అంటే, ఇప్పుడు పురాణాలు అనంటే అవేవో యుగాల్లో జరిగినాయి. ఇప్పుడు రామావతారం జరిగింది, అది త్రేతాయుగంలో జరిగింది. కృష్ణావతారం ద్వాపర యుగంలో జరిగింది. కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడిప్పుడు ఏవేవో యుగాల్లో జరిగినాయి. ఇప్పుడు అతి దగ్గరగా మనకున్నటువంటి ఒక పెద్ద ఉదాహరణ ఏమిటి ఈ భగవద్ అవతారానికి అని అంటే శంకరాచార్యుల వారు, ఆది శంకరాచార్యుల వారు. వారు ఆ పరమేశ్వరుడు యొక్క అవతారంగా అవతారంగా ఉండి ఈ లోకంలో అవతరించి ఈ యొక్క ధర్మాన్ని ఉద్ధరించారు. అంటే మనం ఇక్కడ ఒక విషయాన్ని కనుక గమనిస్తే ఒక చాలా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. భగవంతుడి అవతారాలు ఎన్నో ఉన్నాయి, కానీ ప్రసిద్ధంగా మనం పది అవతారాలు, దశావతారాలు అని మనం చెప్తాం. వాస్తవంగా దశావతారాలు మాత్రమే కాదు, దశావతారాలు అని అంటాం, కానీ దశావతారాల కంటే కూడా ఇంకా చాలా అవతారాలు పురాణాల్లో ఉండనే ఉన్నాయి. ప్రసిద్ధమైనటువంటి మత్స్య, కూర్మ, వరాహాది అవతారాలు పది అని మనం ప్రసిద్ధంగా చెప్తూ ఉంటాం. ఇక్కడ ఈ పది అవతారాల్ని మనం గమనించినప్పుడు ఒక్కొక్క అవతారం ఒక్కొక్క రకంగా ఉంటుంది. అంటే ఒక్కొక్క అవతారంలో భగవంతుడు ఒక్కో విధమైనటువంటి శరీరాన్ని ధరించాడు. భగవంతుడు ధరించినటువంటి రూపము ఒక్కోలా ఉంటుంది, భగవంతుడు నడుచుకున్నటువంటి శైలి కూడా ఒక్కొక్కలా ఉంటుంది, భగవంతుడు చేసినటువంటి దుష్ట సంహారం కూడా విచిత్రంగా ఉంటుంది. ఒక అవతారంలో ఉన్నట్టుగా ఇంకో అవతారంలో ఉండదు, ఇంకో అవతారంలో వేరే రకంగా ఉంటుంది. కాబట్టి ఆ భగవంతుడి యొక్క స్వరూపము, భగవంతుడి యొక్క స్వభావము, భగవంతుడి యొక్క నామధేయం, ఇవన్నీ కూడా ఒక్కొక్క అవతారంలో మారుతూ ఉంటాయి. దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలి అని అంటే, ఈ ధర్మాన్ని ఆచరణ చేసేటప్పుడు ఈ ధర్మానికి సంకష్ట స్థితి ఏ విధంగా ఏర్పడుతుందో మనము కూడా దానికి తయారీగా ఉండి ఎప్పుడు ఏ విధంగా దీన్ని మనం కాపాడుకోవాలో అప్పుడు అలా మనం కాపాడుకోవాలి. ఎప్పుడు ఒకే రకంగా ఉంటే కుదరదు. పరిస్థితి ఎప్పుడెప్పుడు ఎలా ఎలా వస్తూ ఉంటుందో అలా అలా మనం మారి దాన్ని చక్కగా ఈ ధర్మాన్ని కాపాడుకోవాలి అనేటటువంటి విషయాన్ని భగవంతుడు ఆ దశావతారాల్లో మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఇప్పుడు నరసింహావతారం అది ఒక రకంగా ఉంటుంది, రామావతారం అది ఒక రకంగా ఉంటుంది, కృష్ణావతారం ఒక రకంగా ఉంటుంది. ఈ మూడు అవతారాల్లోనూ ఆ అవతారాల్లోనూ భగవంతుడు చేసినటువంటి ఆ ధర్మోద్ధరణ, దుష్ట శిక్షణ అది ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఎందుకంటే ఆయా పరిస్థితి అలా ఉంది కాబట్టి. కాబట్టి ఇప్పుడు మనకి అదేవిధంగా ఈ కలియుగంలో శంకరాచార్యుల వారిగా భగవంతుడు అవతరించాడు. అంటే ఒక సన్యాసిగా, ఒక గురువుగా, జగద్గురువుగా భగవంతుడు అవతరించి ఈ జగత్తుకి కావలసినటువంటి జ్ఞానాన్ని శంకరాచార్యుల వారు ఇచ్చారు. ఎందుకంటే ఎలాగైతే వేరే అవతారాల్లో రాక్షస సంహారం చేస్తేనే ధర్మ సంస్థాపన అనేది జరుగుతుందో, ఆ రకంగా శంకరాచార్యుల వారి అవతారంలో రాక్షసులు ఎవరు లేరు. రాక్షసుల్ని సంహారం చేయాల్సినటువంటి అవసరం అప్పుడు లేదు. అప్పుడు ఉన్నటువంటిది ఏమిటి అని అంటే జనాల్లో ఉన్నటువంటి అజ్ఞానం. జనాల్లో ఉన్నటువంటి అజ్ఞానాలని, వైమనస్యాల్ని, కల్మషాల్ని తొలగించి జనులందరికీ కూడా సన్మార్గదర్శనం చేయవలసినటువంటి ఆవశ్యకత అప్పుడు ఉన్నది. మనకి మార్గదర్శనం చేసేది ఎవరు, చేయగలిగేటటువంటి సామర్థ్యం ఎవరికి ఉంటుంది అని అంటే గురువుకు ఉంటుంది. అందుకే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క గురువు ఉంటాడు లోకంలో. వీళ్ళకి ఫలానా వ్యక్తికి ఏదో నేర్పించిన ఆయన ఒక ఆయన ఉంటాడు, ఇంకోటికి ఇంకేదో నేర్పించిన వ్యక్తి ఇంకొక ఇంకో గురువు ఉంటాడు. ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కో గురువు ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏమిటంటే సమస్త జగత్తుకి కావలసినటువంటి విషయాలను ఉపదేశించాలి. కాబట్టి మొత్తం జగత్తుకి కావలసినటువంటి విషయాలను ఉపదేశించేటటువంటి వ్యక్తి జగద్గురువు అని అనిపించుకుంటాడు. కాబట్టి శంకరాచార్యుల వారు జగద్గురువులు అని వారిని మనం అంటూ ఉన్నాం. శంకరాచార్యుల వారు జగద్గురువులుగా మన ముందుకొచ్చి ఈ జగత్తుకి కావలసినటువంటి తత్వాన్ని ఉపదేశించారు. అందరిలోనూ ఒక ఐకమత్యాన్ని తీసుకొచ్చి అందరికీ కూడా ఈ ధర్మ మార్గాన్ని విశేషంగా ఉపదేశించారు. అందరిలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టారు.
కాబట్టి ఇక్కడ ఆ భగవంతుడు గీతలో చెప్పినట్టుగా ఎప్పటికప్పుడు నేను అవతరించి ఈ ధర్మాన్ని ఉద్ధరిస్తాను అని భగవంతుడు చెప్పాడు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, భగవంతుడు అవతరించి ఈ ధర్మాన్ని ఉద్ధరిస్తాడు అనే విషయంలో ఏమాత్రం సందేహం లేదు. కానీ ఎప్పుడు అవతరిస్తాడు భగవంతుడు అనంటే, ఇక మన వల్ల దీన్ని మనం దీన్ని కాపాడుకోవడం అనేది అసాధ్యము అనేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే భగవంతుడు అవతరిస్తాడు. అప్పటి వరకు ఈ ధర్మాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిది. ఎవరైతే ఈ ధర్మాన్ని అనుసరిస్తూ ఉన్నారో, ఈ ధర్మాన్ని అనుసరించేటటువంటి పరంపరలో ఎవరెవరైతే జన్మించారో మనందరి యొక్క బాధ్యత ఈ ధర్మాన్ని కాపాడుకోవడం అనేది. అంటే ఒక పెద్ద సంస్థ ఉంది, ఆ సంస్థలో ఒక యజమాని ఉన్నాడు. ఆ యజమాని కింద పనిచేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా విభాగాలు ఉన్నాయి. ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్కడు ఉన్నాడు, కింద పనిచేసే వాళ్ళు అందరూ ఉన్నారు. ఒక సంస్థను నడిపించేటప్పుడు ఏవేవో సమస్యలు వస్తూ ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఒక కొన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు చిన్న సమస్య రాగానే వెంటనే దాన్ని యజమాని దగ్గరికి తీసుకెళ్ళకూడదు, వెంటనే ఆ సంస్థ అధ్యక్షుడి దగ్గరికి నేరుగా తీసుకెళ్ళిపోకూడదు. చిన్న సమస్య ఉందా అయితే దాని కింద ఉండేవాళ్ళే దాన్ని పరిష్కరించేసేయాలి. ఎవరైతే కింద పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ దీంట్లోనే, వాళ్ళ స్థాయిలోనే దాన్ని పరిష్కరించేసేయాలి. అది కొంచెం పెద్దది అని అంటే కొంచెం పెద్ద అధికారి దగ్గరికి తీసుకెళ్ళాలి, ఆయన దృష్టికి తీసుకెళ్తే అప్పుడు ఆయన దాన్ని పరిష్కరిస్తాడు. యజమాని దగ్గరికి ఆ సంస్థ యొక్క అధ్యక్షుడు ఎవరైతే ఉంటాడో ఆయన దగ్గరికి ఎప్పుడు తీసుకెళ్ళాలి? ఇంకా ఎవ్వరి వల్ల దీన్ని పరిష్కరించడం సాధ్యం కాదు, ఆయన ఒక్కడు మాత్రమే దీన్ని పరిష్కరించగలడు అనే పరిస్థితి ఉన్నప్పుడు మాత్రమే ఆయన దగ్గరికి తీసుకెళ్ళాలి. అంతే తప్ప చిన్న సమస్య రాగానే ప్రతిదానికి ఆయన దగ్గరికి వెళ్ళడం అలా చేయకూడదు. అదేవిధంగా భగవంతుడు ఎప్పుడు అవతరిస్తాడు? ఈ ధర్మాన్ని ఎప్పుడైతే మనం సంరక్షించుకోలేకపోతామో, అది చేయి దాటిపోతుందో పరిస్థితి, అటువంటి పరిస్థితిలో మాత్రమే భగవంతుడు అవతరిస్తాడు. కానీ అప్పటి వరకు దీన్ని సంరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిది కూడా, అందరిది. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, వాళ్ళు ఏదో చేస్తారు చేస్తారు ఎవరో వస్తారు, చేసేవాళ్ళు కూడా ఉండనే ఉంటారు. కానీ మనం ఏం చేయాలి? ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, అది అది ఉండొచ్చు. కానీ నేనేం చేయాలి? ప్రతి ఒక్కడు కూడా ఆత్మావలోకనం చేసుకోవాలి. నేనేం చేయాలి? ఇది నా ధర్మం. మొట్టమొదట నేను చాలా చోట్ల చెప్తూ ఉంటాను, అందరికీ కూడా ఇది నా ధర్మము, దీన్ని నేను కాపాడుకోవాలి, దీన్ని నేను ఆచరించాలి అనేటటువంటి ఆ స్వాభిమానం అనేది ప్రతి ఒక్కడికి రావాలి. ముందు మొట్టమొదటి సరే ఏముంది, ఏదో ఉందిలేండి, ఏము ఏమైతే అదవుతుంది అనే భావన, ఆ ఉపేక్షాభావం అనేది ఎవరికి ఉండకూడదు. అటువంటి ఉదాస్ ఔదాసీన్యం అనేది పనికిరాదు.
ప్రతి ఒక్కరికి ఇది నా ధర్మం, దీన్ని నేను ఎలా ఆచరించాలి, నాకున్నటువంటి శక్తి ఏమిటి. ప్రతి ఒక్కరి దగ్గర ఒక శక్తి ఉంటుంది. ప్రతి మనిషికి ఒక విధమైనటువంటి శక్తి ఈ ప్రపంచంలో ఉండనే ఉంటుంది. కాబట్టి నా శక్తి కొద్దీ నేనేం చేయగలుగుతాను, నేనేం చేయాలి, నా కర్తవ్యం ఏమిటి అనేటటువంటి విమర్శ, ఆత్మావలోకనాన్ని ప్రతి ఒక్కరూ చెయ్యాలి. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఆచరించాలి. కాబట్టి ఇలా ఈ ధర్మాన్ని ఆచరించుకుంటూ మన యొక్క ఈ సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని చక్కగా ఆచరించుకుంటూ దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది, వాళ్ళ వాళ్ళ స్థాయిలో. ఏంటంటే ఎందుకంటే అందరికీ ఒకే రా అనే కుదరదు, ఒక్కొక్కళ్ళ శక్తి ఒక్కో రకంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ వాళ్ళ స్థాయిలో మనకి చాలా పనులు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ప్రపంచంలో అందరికీ ఏవో పనులు ఉంటాయి. మాకు చాలా పనులు ఉన్నాయండి, మేము మాకు ధర్మరక్షణ చేయండి, ఇది ఆచరణ చేయండి అంటే మా వల్ల కాదండి, మా పనులు ఎవరు చేసి పెడతారు, మా పనులు మేమే కదా చేసుకోవాలి, మాకు ఇంట్లో బాధ్యతలు, ఇంటి బాధ్యతలు అవన్నీ చాలా ఉన్నాయి, మా నెత్తి మీద చాలా బాధ్యతలు ఉన్నాయి, కాబట్టి మీరు ధర్మాచరణ చేయండి అంటూ కూర్చుంటే అవన్నీ చేయడం మా వల్ల కాదు అని కొంతమంది భావిస్తూ ఉంటారు. ఊరికే ఇదంతా మీరు చెప్తుంటే బాగుంది.